అమ్మా, ఇప్పుడు మాకు హాలిడేస్ కదా, మీ చిన్నప్పుడు హాలిడేస్లో ఏం చేసేవాళ్ళమా?
చూపిస్తా నీకు నేను ఆడుకునే ఆటలన్నీ. ఫస్ట్ నీకు ఇది చూపిస్తా. ఇది మూడు రాళ్ళ ఆట అంటారనమాట. నీ దగ్గర మూడు కాయిన్స్ ఉండాలి, నా దగ్గర మూడు కాయిన్స్ ఉండాలి.
ఓకే.
ఓకే, ఇప్పుడు ఇవి నీకు,
నాకు ఇవా?
ఇవి నాకు.
ఓకే.
ఓకే, ఫస్ట్ నువ్వు పెట్టు. ఉమ్, ఉమ్, అది జరుపు, అక్కడ అక్కడ జరుపు, ఇక్కడ జరుపు. జరుపు. ఉమ్. బుర్ర ఉంది చిన్నమ్మకి, బుర్ర ఉంది చిన్నమ్మకి.
పెట్టేటోటు. బాయ్ బాయ్.
వా, విన్ అయినావు. ఉమ్, ఇంకొక ఆట చూపిస్తా.
నేను చిన్నప్పటి నుంచి ఆడుతున్నా, ఎప్పుడే ఆడినా నానే విన్నాను. అసలు నేను చేసిన కూడా చేయలే.
వెరీ గుడ్, వెరీ గుడ్. బుర్ర చాలా కదా మీకు చి- ఇప్పుడు కాలం పిల్లలకి.
నెక్స్ట్ గేమ్ చెప్పు.
ఇది ఉమ్, ఇది ఐదు రాళ్ళు కచ్చకాయల ఆట అంటారు.
వావ్, నాకు అది తెలుసు అనుకుంటా, నాకు తెలుసు, నాకు వచ్చేది.
మీరేమో ఫైవ్ స్టోన్ అంటారు కదా.
నేను ఆడతా, ఆహా, ఆడదాం అనుకున్నా, చూద్దాం.
ఆడు ఆడు. ఉమ్,
నేను పెంట వేస్తే నాకు సరే సంబంధం లేదు.
ఓకే, అది ఇట్లా ఇట్లా వేయాలి. ఇట్లా వేసి ఇట్లా ఇట్లా పడిపోయింది.
Wow, Good.
out. నువ్వా?
గాయబ్. నాకు ఎట్లా రాదు, నేను కట్ రెండు సెకండ్లు అవుట్ అయిపోతా.
ఉమ్, ఉమ్. ఓ, అంత పెద్దగా వెడల్పు వేయొద్దు బెట్ట.
సారీ గాయ్,
సరే, అది ప్రాక్టీస్ కావాలి. ఇది ఆడదాం.
నాకు అది వద్దులేదు, నెక్స్ట్ అవుతుంది.
చేతిలో పట్టుకొని ఇక్కడ మధ్యలో ఇడయి ఇడయి.
అంతేనా? ఇప్పుడు ఏం చేయాలి?
ఒకదానికి ఒకటి తగలకుండా నీకు ఎన్ని వస్తే అన్నీ ఏరేసుకోవాలన్నమాట. ఇట్లా అన్నీ తాకినప్పుడు నువ్వు అవుట్.
తర్వాత మళ్ళీ నాకు ఇవ్వాలి.
ఇట్లా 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 ఇట్లా.
అన్నీ వస్తాయి, ఏముంది ఇది?
నువ్వు అంత వెడల్పుగా వేయద్దు అసలు. అట్లా కాదు బేటా, మర్చిపోయినా దొంగ. ఇట్లా గట్టిగా ఊదాలి. నేను
నువ్వు వెళ్ళకూడదు.
చూసావా నాకు ఎన్ని వచ్చినాయి?
నేను ఇప్పుడు నేను నేను నేను
ఓకే, ఊదు. ఆ, ఇట్లా తగలకుండా ఏరుకోవాలన్నమాట.
నేను ఏరుకుంటా, నాకు వచ్చు.
ఏరుకో, ఉమ్, ఏరుకో.
నేను ఏరుతా.
వన్.
మీ మనమరాళ్ళకి కూడా ఇట్లాంటి ఆటలు చెప్పండి.
టూ, త్రీ, ఫోర్.
వాళ్ళకు బోర్ రాదు. లేకపోతే టీవీ ముందల్లో ఫోన్ పట్టుకోను ఏదో ఒక విధంగా వాళ్ళని మరిపియాలంటే ఇట్లాంటి ఆటలు ఆడాలి. ఓకే.
బాగున్నాయి.